నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఘట్కేసర్ మున్సిపాలిటీలో కూడా ఈ కార్యక్రమం మనం పొద్దున్నే స్టార్ట్ చేసుకున్నాము. దానికి ఆ కార్యక్రమంకి పార్టీ అధ్యక్షులు గారు ముత్యాల్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్లు, మొత్తం పార్టీ సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అందరం వచ్చి ఈ కార్యక్రమంని ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ తీసుకున్న సన్న బియ్యంని తినాలని కోరుకుంటున్నా. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేయని నిర్ణయం ఇది. గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం అందరం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఏ ప్రభుత్వం అయినా ఇంత మంచి పని ముందుకు తీసుకురాలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలా అంటే లేనివారు ఉన్నవారు అందరు ఒకేలాగా ఉండాలి, ఒకేలాగా తినాలనే ఉద్దేశంతో కూడా గురుకుల పాఠశాలలలో కూడా సన్న బియ్యం పెట్టడం జరిగింది. దాని డైట్ కూడా పెంచడం జరిగింది. అలాగే ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని చాలా మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క మహిళలు కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకొని అందరు తీసుకెళ్లి వారిని తినాలని కోరుకుంటున్నా. Thank you. జై కాంగ్రెస్.
సన్న బియ్యం ఉందా?
అట్లా కాదమ్మా,
సన్న బియ్యం ఉందా, దొడ్డు బియ్యం ఉందా?
ఇన్ని రోజులు మేము దొడ్డు బియ్యం తిన్నాము. ఈసారి మరి మాకు సన్న బియ్యం వచ్చింది.
బండి ఉన్నాయిగా, ఎటువంటి దొడ్డు గారు ఎటువంటి దొడ్డు?
ఇద్దాం, అందుకే నీకు రమ్మంటున్నాం.
చెప్పు నాన్న.
బియ్యం మంచిగా ఉన్నాయి. సన్న బియ్యం చూడడానికి కూడా బాగున్నాయి. అందరూ సమానంగా ఉండాలని సన్న బియ్యం పెట్టు.
నువ్వు కూడా అదే చెప్పు పెద్దమ్మా.
రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
చెప్పు,
ఏముందమ్మా, సన్న బియ్యం బాగున్నాయి, రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు అని చెప్పాను.
చెప్పు, నువ్వు చెప్పు. ఇప్పుడు చెప్పనికి వచ్చి నువ్వు.
వస్తానే రాదా?